SV news స్వాగతం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న మోమితను తోటి డాక్టర్లు సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యంత అమానుషంగా అత్యాచారం చేసి గొంతు నులిమి హత్య చేశారు. ఈ హత్యకు కారకులైన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ TPTF జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహం నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ తీసి సూర్యాపేట కొత్త బస్టాండ్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పి ముత్తయ్య, ప్రధాన కార్యదర్శి సిహెచ్ భిక్షం, రాష్ట్ర councillor R Pratap, R Ramanarsaiah, T Poolan, Puppala Veeranna పాల్గొని మాట్లాడుతూ 78 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో మహిళలకు, విద్యార్థినులకు రక్షణ లేకుండా పోయిందని, దేశంలోని ప్రతిరోజు మహిళలపై అత్యాచారాలు, మానభంగాలు, హింస, దాడులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందారు అన్నారు. మహిళా రక్షణ కోసం నిర్భయ లాంటి చట్టాలు తీసుకొచ్చినప్పటికీ పునరావృతం అవుతూనే ఉన్నాయని అన్నారు. సామ్రాజ్యవాద విష సంస్కృతిని, ఆ భావజాలాన్ని అరికట్టాలని అన్నారు. మహిళలపై దాడులను అరికట్టాలి. దేశంలో నిత్యం మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలను నిలువరించేందుకు ప్రభుత్వాలు కృషి చేయాలని, మహిళలపై హింసను ప్రేరేపిస్తున్న డ్రగ్స్, గంజాయి, మద్యం, పోర్న్, మీడియా వంటి వాటిని నిషేధించి వాటిపై ఉక్కుపాదం మోపాలని, జూనియర్ డాక్టర్ హత్యకు పాల్పడిన నిందితులను అరెస్టు చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముసుకు వెంకటరెడ్డి, పుప్పాల వీరన్న, దుర్గా ప్రసాద్, శ్రావణ్, బండారు శ్రీను, జాన్ సుందర్, యాకయ్య, బడుగుల సైదులు, పోతురాజు, నర్సయ్య, తూము శ్రీనివాస్, జానయ్య, దుబ్బేటి యాదగిరి, శ్యామ్ సుందర్, చంద్రారెడ్డి, నర్సిరెడ్డి, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నిందితుల్ని వెంటనే హాస్పిటల్స్లో, సెల్ఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ హాస్పిటల్స్లో మహిళలందరికీ రక్షణని, మత్తు పదార్థాలని, డ్రగ్స్ని, గంజాయిని, అత్యాచారాలకు ప్రేరణ కల్పించే మత్తు పదార్థాలని, మౌమితపై అత్యాచారం జరిపిన నేరస్తుల్ని వెంటనే. తీగల పూలన్, నేను TPTF రాష్ట్ర కౌన్సిల్ సభ్యురాలను. ఆగస్టు 9వ తారీఖున మౌమితపై జరిగిన అత్యాచారం అంతా దేశం అట్టుడికిపోతుంది, దేశం భగ్గుమంటుంది. డాక్టర్లందరూ వాళ్ళ నిరసనని, వాళ్ళ విధుల్ని నిర్వర్తించకుండా కాబట్టి ఈ సంఘం లాంటి అత్యాచారాలను మేము ఖండిస్తున్నాం. దోషుల్ని సిబిఐ కూడా ఈ ఎంక్వైరీ కూడా న్యాయబద్ధంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళు ఎంక్వైరీ జరిపి చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించాలని మేము కోరుతున్నాం. ఈ ఉత్ప్రేరకాలైనటువంటి పోర్న్ సైట్స్ కూడా మేము నిషేధించాలని కోరుతున్నాం. హాస్పిటల్స్లో అక్కడ డాక్టర్స్కి సెల్ఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. మహిళలందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి హత్యల్ని, అత్యాచారాలను ప్రేరేపించే గంజాయి, మత్తు పదార్థాలను నిషేధించాలని కోరుకుంటున్నాం.
ఓకే.
శిక్షించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈమె ఎవరైనా 8 గంటలు డ్యూటీ చేస్తారు, కానీ 36 గంటల డ్యూటీ చేసి ప్రిన్సిపల్ ఈమెను హింసించడే కాకుండా రాత్రి డిన్నర్ చేసిన తర్వాత సెమినార్ హాల్లోకి పోయి చదువుకొని రెస్ట్ తీసుకుందాం అనుకోతే దాదాపు నలుగురు ఐదుగురు ఆమె మీద అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన జరిగిందనేది ప్రూవ్ అయింది. ఇంకోటి ఏంటంటే 4 గంటల సమయంలో పోయినటువంటి పోలీస్ వాలంటీర్గా ఉన్నటువంటి ఒకడు చూసి ఆమె మీద దాడి చేసి ఆమె చావుకు కారణమే కాకుండా ఆమెను పూర్తిగా నిస్సహాయ స్థితిలో ఉన్నామని చంపటం అనేది జరిగింది. ఈయన చెప్పిన ప్రకారం, ప్రిన్సిపల్ చేసిన రాజీనామా ప్రకారం చూస్తుంటే అక్కడ ప్రభుత్వం రాజీనామా చేసినటువంటి ఆయన్ని రాజీనామా అంగీకరించకుండా వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది ఏందో మనం ఆలోచించాలని కోరుకుంటున్నాం. అందుకనే ఇలాంటి దుండగుల విషయంలో ఖండించడానికి వచ్చినటువంటి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఆమె కూడా మాట్లాడటం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ ఈ విషయంలో శిక్షించి గతంలో జరిగినటువంటి వాటి కానీ భవిష్యత్తులో జరగకుండా సరైన చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మౌమితపై అత్యాచారాన్ని TPTF జిల్లా శాఖ పక్షాన ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు చాలా వరకు పునరావృతం అవుతున్నాయి. నిర్భయ చట్టం కానీ, దిశ కానీ, ఎన్ని చట్టాలు వచ్చినా కానీ పాలకుల నిర్లక్ష్యం వలన ఇలాంటి అవకాశాలు పునరావృతం అవుతున్నాయి. దీన్ని పూర్తిగా TPTF జిల్లా శాఖ పక్షాన ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ చట్టాల్లో ఎన్నున్నా కానీ పాలకులు వాడికి ఎంత ధైర్యంగా ఏం కాదన్నట్టుగా ఒక మౌమిత మీద, ఒక డాక్టర్ మీద, ప్రజలకు సేవ చేసే, సర్వీస్ చేసే డాక్టర్ మీద అత్యాచారం చేయడం అంటే సామాన్య ప్రజలకు ఏ రక్షణ కల్పిస్తుంది ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఒక డాక్టర్, ప్రజలకు సేవ చేసే డాక్టర్కే రక్షణ లేనప్పుడు ఈ మౌమిత మీద జరిగిన సంఘటన మేము TPTF జిల్లా శాఖ పక్షాన ఖండిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దోషులను వెంటనే శిక్షించాలి. అలాంటి ఎన్కౌంటర్లు జరిగినా కానీ బుద్ధి రాని యొక్క యూత్, ఎందుకంటే డ్రగ్స్ కానీ, మాఫియా కానీ, మీడియా అంటే అన్ని రకాలుగా రకరకాల ప్రోద్బలంతో జనాలు ఒక రకంగా ప్రజల్లో ఆవేశంతో ప్రజలతో ముందుకెళ్తున్న సందర్భం ఉంది. కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. TPTF జిల్లా శాఖ పక్షాన పూర్తిగా ఖండిస్తున్నాం.